పచ్చని చెట్టును కూడా అకారణంగా నరకవద్దు అని చెప్పిన ధర్మమయ్యా ఇస్లాం. ఎవరికైనా చెప్తున్నాను మరి? ఈరోజు ఎన్ని రకాలైనటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఎక్కడైనా చెప్తున్నా మరి ఇస్లాం గురించి? ఇది శాంతి ధర్మం. జన్మనిచ్చిన కన్న తల్లిదండ్రులకు సేవ చేయమని చెప్పింది, సేవ చేయమని ఆదేశించిన ధర్మం. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నారు, వబిల్ వాలిదైని ఇహ్సానా వబిల్ వాలిదైని ఇహ్సానా ఇమ్మా యబ్లగన్న ఇందకల్ కిబరా అహదుహుమా ఔ కిలాహుమా ఫలా తకుల్ లహుమా ఉఫ్ఫిన్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆదేశం ఇచ్చాడు, మానవులారా, జన్మనిచ్చినటువంటి మీ కన్న తల్లిదండ్రులకు విధేయత చూపండి. నీ తల్లి నిన్ను ఎంత భారం మీద భారం, భారం మీద భారం 9 మాసాలు మోసి ఆ తల్లి గర్భంలోనే నిన్ను అల్లాహ్ సుబ్హానహు వ తఆలా 9 నెలల నుంచి ఈ భూమి మీదకు పంపించాడే. ఆ తల్లి తన ఎర్రటి రక్తాన్ని తెల్లటి పాలగా మార్చి నీ ఆకలిని తీర్చింది. ఆ తల్లి నిన్ను నువ్వు మలమూత్ర విసర్జన చేస్తే తాను తడి బట్టల్లో పడుకుని నిన్ను పొడి బట్టల్లో పండేసింది. తన బిడ్డకి ఏదైనా బాగోపోతే డాక్టర్ గారు ఏదైనా పర్వాలేదు, నా బిడ్డ కావాలి, నా బిడ్డ బ్రతకాలి అని చెప్పేసి ఇళ్ళు ఆస్తులు అమ్ముకున్నారే. అలాంటి తల్లిదండ్రులు కొడతావా? నువ్వు నమాజ్ చదివితే స్వీకరించబడుతుందా? నువ్వు ఉపవాసాలు ఉంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇష్టపడతాడా? ఖురాన్లో 26 చోట్ల చెప్పాడు, వకదా రబ్బుక అల్లా తఅబుదు ఇల్లా ఇయ్యా వబిల్ వాలిదైని ఇహ్సానా. తల్లిదండ్రులకు సేవ చెయ్యండి, తల్లిదండ్రులతో మంచిగా ఉండండి. నీ తండ్రి నిన్ను ఎంతగానో పెంచాడే. నా బిడ్డకి బూట్లు కొనాలి, నా బిడ్డకి ఫీజులు కట్టాలి, నా బిడ్డను అలాగా ఎండలో కష్టపడకూడదు, నా బిడ్డని రాజుగా చూడాలి, నా బిడ్డని ఎంతో ఉన్నతంగా చూడాలని కోరుకున్నాడే. ఆ తండ్రిని తీసుకెళ్లి అనాథాశ్రమంలో పడేస్తావా? ఎంతమంది తల్లిదండ్రులు ఈరోజు అనాథాశ్రమంలో మొగ్గుతున్నారు. ఎంతమంది తల్లిదండ్రులు ఈరోజు రైల్వే స్టేషన్లలో, బస్ స్టాండ్లలో, నడి రోడ్ల మీద, డివైడర్లలో రేత్రిపూట పడుతున్నారు తెలుసా? ఇష్టపడతాడు సార్ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా? వలా తకుల్ లహుమా ఉఫ్, నీవు నీ తల్లిదండ్రుల ముందు ఉఫ్ జీ పో అని కసురుకోకు అన్నాడు. కానీ ఎంతమంది తల్లిదండ్రులు ఈరోజు తన బిడ్డలు ఏదిస్తూ ఉన్నారు. సోదరుడు, ఇస్లాం అతి పవిత్రమైనటువంటి జీవన విధానం ఇది. ఇది మతం కాదు. నువ్వు పైన పెట్టుకున్న టోపీయో, కిందేసుకున్న లాల్చియో, నువ్వు మాట్లాడేటువంటి ఉర్దూ భాషను ఇస్లాం కాదు ఇది. ఇస్లాం సమున్నతమైన జీవన విధానం. పడక మీద లేచిన కాడి నుంచి నువ్వు పాడె మీదకి వెళ్ళేదాకా ఏ విధంగా బ్రతకాలి అని చెప్పిందో ఆ సమున్నతమైన సంపూర్ణ జీవన విధానం అల్హమ్దులిల్లాహ్. ఊహ తెలిసిన కాడి నుంచి ఊపిరి ఆగిపోయేదాకా అల్లా ప్రసన్నత కోసం ప్రవక్త విధానం ప్రకారం జీవించిన వాడు ముస్లిం. అంతేగాని పండగ రోజు నేను అత్తరు పూసుకుంటాను, మంచి టోపీ పెట్టుకున్నాను, నేను మసీదుకి వెళ్ళి నమాజ్ చదువుకుంటే నాకు మొత్తం స్వర్గం వచ్చేసింది అనుకోవటం ఒట్టి భ్రమ. రేపటి రోజున నీ జీవితం మొత్తం చూస్తానన్నాడయ్యా. లన్ యనాలల్లాహు దిమాఉహా. బక్రీద్ పండుగ గురించి చెప్పింది అదే. అల్లా అంటున్నాడు, నువ్వు ఇచ్చినటువంటి కుర్బానీ యొక్క మాంసం గాని దాని యొక్క రక్తం గాని అల్లాకు చేరవు. నువ్వు బడాయి కోసం ఇచ్చా, అబ్బో బొబ్బడ పోట్లే తీయించి కొమ్ములు చిరిగినాయి అంట, ఫేస్బుక్ లో పెడతాడు ఒకడు. ఒకడు ఊరు మొత్తం కూడా చూపిస్తాడు, భయ్ my 30,000 से लाइन 40,000 పడేసి అని చెప్పేసి బడాయి కోసం నువ్వు గర్వం అహంకారం ప్రదర్శించడం కోసం ఇచ్చావు, ముఖాన్ని కొడతాడు ప్రళయ దినం రోజున. నీలో ఉన్న భక్తి కావాలి ఆయనకన్నాడు. చూడండి, నిజంగా ఒక పోటిచ్చే కుర్బానీ కోసం అబ్బాయి కొమ్మిరిగిపోతే వద్దు మాకు, తోక తెగిపోయింది వద్దు మాకు, లేకపోతే కాలు ఇరిగిపోయింది కుంటిది వద్దు. కుర్బానీ ఇచ్చేటప్పుడు నువ్వు అన్ని కండిషన్లు చూస్తున్నావే, రేపు నీకు స్వర్గం ఇచ్చేటప్పుడు నీ కండిషన్లు చూడడా అల్లా సుబ్హానాహు వ తఆలా? నువ్వు ఒక మోసగాడివి, నువ్వు ఒక అబద్ధాలు చెప్పేదానివి, సాడీలు చెప్పేదానివి, బూతులు తిట్టేదానివి, అత్తాకోడలకి అత్తామామలకి సేవ చెయ్యు, లేకపోతే ఆ మృదుళ్ళు కానీ లేకపోతే బావలు కానీ ఎవరిని గౌరవించో, ఎలా పడితే అలా మాట్లాడేస్తావు, నువ్వు వడ్డీ వ్యాపారం చేస్తావు, నువ్వు లంచాలు తీసుకుంటావు, నువ్వు అనేక రకాల అబద్ధపు సాక్ష్యాలు చెప్పేస్తావు, టేబుల్ కింద చేతులు పెట్టేస్తావు. అల్లా సుబ్హానాహు వ తఆలా నీకు స్వర్గం ఇస్తాడా? కుర్బానీ ఇయ్యటానికంటే ఇన్ని కండిషన్లు చూస్తావే. నువ్వు సిగరెట్లు తాగేవాడివి, నువ్వు ఖైనీలు తినేవాడివి, నువ్వు ఎట్ట పడితే అట్లా మోసాలు చేసేవాడివి, నీకు స్వర్గం ఇస్తాడా? స్కానింగ్ చేస్తానంటున్నాడు అక్కడ. ఇక్కడ ఏదో నాకు నాలుగు మాయ మాటలు చెప్పేసి బై హోతా నీలోది ఆమె కెప్సేకి కర్తే అని చెప్పేసి ఒక మాట వేయొచ్చు. ఫమయ్యామల్ మిస్కాల జర్రతిన్ ఖైరయ్యరా వమయ్యామల్ మిస్కాల జర్రతిన్ షర్రయ్యరా. నువ్వు చేసినటువంటి రవ్వంత పాపం కూడా విడవను అంటున్నాడు. రవ్వంత పుణ్యం కూడా విడవను. నీ జీవితంలో ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ ఎవరెవరితో ఏం చేసావు టోటల్ ప్రళయ దినం రోజున స్క్రీన్ మీద చూపిస్తాను అంటున్నాడు. ఇక్కడ కితాబ్ చదువు. ఇప్పుడు భయ్ నమాజ్ చదవంటే నాకు కుదరదు, ఉపవాసాలు అమ్మో నేను ఆకలికి చస్తాను, మా ఊళ్ళో ఒకడున్నాడు, అమ్మో ఆకలికి చచ్చిపోతానని చెప్పేసి ఆకలితో చచ్చిపోతారా ఒక పూట తినపోతే? నమాజులు చదవు, ఉపవాసాలు ఉండవు, అసలు నీ ఖురానే తెలియదు, అది నువ్వు ధర్మానికి వ్యతిరేకంగా మాట్లాడతావు. అస్తగ్ఫిరుల్లాహ్, నౌజుబిల్లాహ్ మిన్ జాలిక్. ఏ తీసుకుని వెళ్తావు అంటే పెద్ద పెద్ద వాళ్ళు వెళ్ళి మట్టిలో పనుకున్నారు. అక్కడ ఎవరున్నారు ప్రపంచంలో? మనకంటే ధనవంతులు, మనకంటే మేధావులు, ప్రపంచాన్ని సూపర్ వెళ్తూ శాసించినటువంటి నియంతలు ఎంతరో కాలగర్భంలో పడుకున్నారు, కలిసిపోయారు, కాటి మట్టిలో కుళ్ళిపోయారు. తల ఒకవేళ గర్వం తలకెక్కితే వెళ్ళి శ్మశానాన్ని చూడమన్నారు నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం. ఏదో నువ్వు మీసాలు మేలేసి రొమ్ము చించుకొని కాళ్ళు ఎగరేసి నడుస్తున్నావేమో, నీకంటే ఫిరౌను, హామాను, నమ్రుదు లాంటి వాళ్ళందరూ మట్టి అయిపోయారు.
మిన్హా ఖలక్నాకుం వఫీహా నుఈదుకుం వమిన్హా నుఖ్రిజుకుం తారతన్ ఉఖ్రా. మానవులారా, మీరు మట్టి నుంచి వచ్చారు, తిరిగి మీరు మట్టిలోనికి పోతారు, మళ్ళీ మట్టి నుంచి లేపుతాను అంటున్నాడు. ఏ సమాధానం చెప్తా ఆ రోజున? ఏ సమాధానం చెప్తా ఆ రోజున? ఆ రోజున మనిషి అంటాడు, యకూలు యా లైతని కద్దంతు లి హయాతి, యకూలు యా లైతని కద్దంతు లి హయాతి. అయ్యో అయ్యో, ఈ భూలోకంలో ఉన్నప్పుడే ఆ లోకం గురించి చేసుకుని ఉంటే ఎంత బాగుండు. రబ్బనా అఖ్రిజినా నఅమల్ సాలిహన్ గైరల్లదీ కున్నా నఅమల్. అల్లా అల్లా అల్లా, ఒక్కసారి లోకంలోనికి పంపించల్లా, అల్లా భూమి మీదకు పంపించల్లా. ఎన్ని మాటలు చెప్పినా, ఎన్నిసార్లు వాళ్ళ దగ్గరకు వచ్చినా నమాజ్ చదవలేదల్లా. మా తాతలు చెప్పారు, మా పెద్దోళ్ళు చెప్పారు, మా ఊళ్ళో వాళ్ళు చెప్పారని చెప్పేసి నిన్ను విడిచిపెట్టి నేను వేరే మార్గంలో ఉన్నాను, అల్లా ఒక్కసారి లోకంలోనికి పంపించు అని ఏడుస్తాడు. అల్లా అంటే పంపించు. కల్లా ఇన్నహా లదా నజాత్ లిషవా తదవు మన్ అదబర వతవల్లా. ఎవడైతే ఆ రోజున ఆయన తిరస్కరించాడో, లోకానికి పంపించమని అడుగుతాడో, తిరిగి మరలా వాడికి భూమి మీదకు వచ్చేటువంటి అవకాశమే లేదు. కాబట్టి ఇక్కడ మనం ఏ విధంగా జీవించాలో ముందు అది నేర్చుకోవాలి. ముందు మనం ఖురాన్లో ఏముందో తెలుసుకో. ఈరోజు మనం ఖురాన్ తెలియకే వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు, ఈ పిచ్చి మాటలన్నీ మనం వింటున్నాం. وقال الرسول يا ربي إن قومي اتخذ هذا القرآن مهجورا. అల్లా అల్లా, నా ఉమ్మత్ ఖురాన్ గ్రంథాన్ని విడిచిపెట్టింది. నిజమే, ఏ ఇంట్లో పెట్టిన ఖురాన్ బూజు పెట్టిపోయింది. మసీదుల్లో కూడా అంతే, ఖురాన్ని డస్ట్, ఎక్కడ చూసినా ఖురాన్ మీద డస్ట్ ఉంటుంది. ఖురాన్ తీసి చదివే వాళ్ళే లేరు. ఎందుకంటే ఖురాన్కి దూరం అయిపోయారు. ఏ ఇంట్లో ఖురాన్ చదవబడుతున్నా ఆ ఇంట్లో దైవదూతలు వస్తారని చెప్పలేదు నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. ఎవరు ఖురాన్ చదువుతారో వాళ్ళ మీద అల్లాహ్ సుబ్హానహు వ తఆలా కారుణ్యం ఉంటుంది అని చెప్పలేదు నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. ఖురాన్ షిఫారు చేస్తుందని చెప్పలేదు నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం. ఒక అక్షరం చదివితే 10 పుణ్యాలని చెప్పలేదు నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం. కానీ ఖురాన్ విడిచిపెట్టేశారు. చదివినా కానీ అర్థం కానీ అరబీ భాషలో చదువుతారు. వీడు అలంక్షర చదువుతాడు, అర్థం తెలియదు. అప్పుడు అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, సమస్త ప్రశంసలు సకల లోకాల పాలకుడవైన వల్ల నీకే శోభిస్తాయి. అర్రహ్మానిర్ రహీం, నీవు అనన్యంగా ప్రేమించేవాడివి, అపారంగా కనికరించేవాడివి. మాలికి యౌమిద్దీన్, తీర్పు దినానికి తిరుగులేని చక్రవర్తివి. ఇయ్యాక నఅబుదు వ ఇయ్యాక నస్తయీన్, అల్లా నేను నిన్నే ఆరాధిస్తాను, నిన్ను మాత్రమే అర్థిస్తాను. ఇహ్దిన సిరాతల్ ముస్తఖీం, అల్లా నాకు రుజు మార్గాన్ని చూపించు. సిరాతల్ లదీన అన్అమ్త అలైహిం, ఎవరినైతే నువ్వు అనుగ్రహించావో, ఎవరి మీదైతే వరాలు కురిపించావో వారి మార్గాన్ని ప్రసాదించు. గైరిల్ మగ్దూబి అలైహిం వలద్దాలీన్, ఎవరు మార్గభ్రష్టులు కాలేదో, ఎవరి మీద నీ కోపం కురవలేదో వారి మార్గాన్ని ప్రసాదించు అల్లా. ఇప్పుడన్నా జీవితంలో అర్థంతో చదివా? అందుకని ఆనాడు వారు నమాజ్ చదువుతుంటే వారి కన్నీళ్లతో వారి గడ్డపు వెంట్రుకలన్నీ తడిచిపోయి సజ్దా చేసే స్థలంలో బురదవుతుంది అని చెప్పి రివాయతుల్లో వస్తుంది. ఏ రోజైనా నీ జీవితంలో నమాజులో ఏడుపు వచ్చిందా? ఎందుకంటే నువ్వేం చదువుతున్నావో తెలియదు. పోతున్నావు, అందరితో పాటు వంగుతున్నావు, లెగుతున్నావు, వస్తున్నావు, భయ్ హమే నమాజ్ పడితే అని నువ్వు అనుకుంటున్నావు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఇష్టపడడు. కాబట్టి నువ్వు అర్థంతో ముందు ఖురాన్లో ఏముంది, ప్రవక్త గారు ఏం చెప్పారు, చెప్పేవాడు నిజం చెప్పాడా అబద్ధం చెప్పాడా, ఏది పడితే చెప్పేస్తే నమ్మేస్తావా? ఈ రోజు నువ్వు ఎన్ని షిరిక్ పనుల్లో ఉన్నాను, ఎవరైనా తుమ్మితే నువ్వు భయపడిపోతావు. కాహువా క్యా హువా తుమారా ఈమాన్ కా హాలత్. ఎవరైనా బయటికి వెళ్ళారంటే ఎవరు ఎదురొస్తున్నారని చూస్తావా? ఏమైపోయింది నీ విశ్వాసం అసలు? ఇల్లు కట్టాలంటే సిద్ధాంతం చూస్తావు, పెళ్లి చేయాలంటే జాతకాలు చూపించుకుంటావు. అస్తగ్ఫిరుల్లాహ్, ఇది ఈమానా? ఇది ఈమాన్ యొక్క అలామత ఇది. भाई हमारा जो ईमान जो है बहुत कमजोर ईमान है. మనం ఏంటంటే ఇక్కడ చూసి అక్కడ చూసి ఇక్కడ వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు ఇవన్నీ చల్లో. ఖురాన్లో కాలల్లా కాల రసూలుల్లాహ్, కాలల్లా కాల రసూలుల్లాహ్, జిస్కా కల్మా హై ఉస్కా తరీకా. కుల్ ఇన్ కుంతుమ్ తుహిబ్బూనల్లాహి ఫత్తబియూని యుహ్బిబుకుముల్లాహ్. నిజంగా నీ గుండెల్లో అల్లాహ్ మీద ప్రేమ ఉంటే ఆయన ప్రవక్తని అనుసరించు అన్నాడు. మెజారిటీ బట్టి లేదు ధర్మం. ఎందుకంటే నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ప్రతి 1000 మందిలో 999 మంది నరకానికి పోతారు, ఒక్కడు మాత్రమే స్వర్గానికి వెళ్తాడు. ఎటువైపు ఉంటారు మీరు? 999 ఉంటారా, ఒక్కడి వైపు ఉంటారా? 999 మంది ఉంటే నరకానికి అన్నారు నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం. అందుకని మెజారిటీని బట్టి హక్కు ఉండదు. మేము ఎవరిని కించపరచం, ఎవరిని విమర్శించం. जो कुरान में है वो बताएंगे इंशाअल्लाह, खोल खोल कर इंशाअल्लाह ఖురాన్లో ఉన్నది వినిపిస్తామంతే. మేము ఎవరిని ద్వేషించం, మాకు ఏం పని, తాత్కాలికమైన జీవితం, ఎవరిని మేము ఎందుకు విమర్శిస్తాం? ముస్లింలందరూ కూడా సృష్టికర్తైనటువంటి అల్లాహ్ను ఆరాధించాలి, కలిమాని అనుసరించాలి, నబీ సల్లల్లాహు అలైహి వసల్లం వారి విధానం ప్రకారం జీవించాలి. ఇది అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా కోరుకుంది. అప్పుడు నువ్వు అల్లాహ్ దగ్గర సఫలీకృతుడు అవుతావు. మరి ఆనాడు ఇబ్రాహీం అలైహిస్సలాం తన జాతిని, తన తండ్రిని అందరినీ వ్యతిరేకించారు, అగ్నిగుండంలో పడవేయబడ్డాడు. మరి ఇబ్రాహీం అలైహిస్సలాం సబ్కే సాత్ జాయేంగే అన్నట్టు అయిపోయేది కదా, ఆ పరిస్థితి వచ్చేది కాదు కదా.
మరి ఇబ్రాహీం అలైహిస్సలాం వారు ఏమన్నారు? కుల్ ఇన్న సలాతి వ నుసుకి వ మహ్యాయ వ మమాతి లిల్లాహి రబ్బిల్ ఆలమీన్. నా జీవితం, నా మరణం, నా మొక్కుబడులు సమస్తం అల్లాహ్ నీకోసం. చంపేస్తామని అగ్నిగుండం తీశారు. నిజం చేదుగానే ఉంటుంది. నువ్వు నిజంగా ధర్మంలోకి వచ్చేస్తే క్యా జే కలిసే తుమే బదలకైనా చేతుమే, మొన్నటిదాకా నువ్వు అలానే ఉన్నావుగమ్మా, మొన్నటిదాకా మొత్తం చేసావుగా, ఇప్పుడు ఏంది అది హరాం అంటున్నావు, ఇది తినకూడదు అంటున్నావు. నీ బంధువులే రా బంధువులే నిన్ను పీక్కుని తింటారు. అందరితో పాటు నేను ఓ भी करता हूँ, ये भी करता हूँ, సబ్ సబ్ రైట్ అంటే నువ్వు అందరికీ మంచోడివే. కానీ హనీఫం, ఏకాగ్ర చిత్తంతో అల్లాహ్ వైపు తిరుగు, అల్లాహ్ను ఆరాధించు. అది అల్లాహ్ సుబ్హానహు వ తఆలా కోరుకుంది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ లోకంలోనికి ప్రవక్తలు పంపించారు. లఖద్ కాన లకుం ఫీ రసూలిల్లాహి ఉస్వతున్ హసన. నీ జీవితానికి నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం వారు రోల్ మోడల్ అన్నారు. ఆయన తర్వాత ఈ ప్రపంచంలో అందరికంటే సర్వశ్రేష్ఠులు సహబా రదియల్లాహు తఆలా అన్హు అలైహి అజ్మాయిన్. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, తరక్తు ఫీకుమ్ అమ్రైన్ లన్ తజిల్లు తమస్సక్తుమ్ బిహిమా కితాబుల్లాహి వ సున్నా. ప్రజలారా, నేను మీ మధ్య రెండు వస్తువులు విడిచిపెడుతున్నాను, Al-Quran మరియు నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం తన సున్నత్. నీ జీవితంలో ఎప్పుడైనా Al-Quran చదివావా? మరి అర్థంతో ఎప్పుడైనా Al-Quran చదివావా? నబీ సల్లల్లాహు అలైహి వసల్లం వారి సీరత్ చదివావా? నైలోజీ హమే వైసే చల్తే హై, హమే కబ్సే की करते हैं అంటున్నా. లన్ తజిల్లు, Al-Quran హదీసులు పట్టుకున్నవాడు ఎప్పటికీ కూడా మార్గభ్రష్టుడు కాడు. కాబట్టి సోదరులారా, సోదరీమణులారా, జ్ఞానంతో ఆలోచించండి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ లోకంలోనికి మనల్ని పరీక్ష కోసం పంపించాడు. అల్లదీ ఖలకల్ మౌత వల్ హయాత లియబ్లువకుమ్ అయ్యుకుమ్ అహ్సను అమలా. చావు బ్రతుకులు ఎందుకు పెట్టంటే పరీక్ష. జస్ట్ నువ్వు నమాజ్ చదివినా చదవకపోయినా, ఉపవాసాలు ఉన్నా ఉండకపోయినా, ఒక్కొక్కడు అంటాడు ఎక్కడున్నా అల్లా మీ అల్లా చూపెట్టు అంటాడు. మరి వాడికి కూడా గాలిస్తున్నాడు, నీరిస్తున్నాడు, ఏం అల్లా. ఒకడు దూషించేవాడు ఉన్నాడు, ఏంద్ర మీరు అంత ఎదురు మతం వాళ్ళు అని చెప్పేసి అంటున్నాడు. ఒక్కొక్కడు ఎన్నో రకాల మాటలు మాట్లాడిస్తున్నాడు. నాస్తికులు ఉన్నారు ప్రపంచంలో, అందరికీ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా స్వేచ్ఛనిచ్చాడు. ఈ రోజు ఒకవేళ నువ్వు కనుక తౌబా చేసుకుంటే, అల్లా నన్ను క్షమించల్లా, నా జీవితంలో చేసినటువంటి పాపాలని మన్నించల్లా. ప్రవక్తలు చేశారు. నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం ప్రతిరోజు 70 సార్లకు పైగా అస్తగ్ఫిరుల్లాహ వ అతూబు ఇలైహి, అస్తగ్ఫిరుల్లాహ వ అతూబు ఇలైహి, అల్లా అల్లా నన్ను క్షమించల్లా, పశ్చాత్తాపంతో నీ వైపు తిరుగుతున్నాను అల్లా. ఆ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అల్లాతో క్షమించమని వేడుకున్నారే. ఎప్పుడైనా అల్లాతో అడిగావా? ప్రతి నమాజ్ తర్వాత నువ్వు చేసే మొదటి దువా ఏంటో తెలుసా? అల్లాహు అక్బర్ తర్వాత అస్తగ్ఫిరుల్లాహ్, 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 అల్లా నన్ను క్షమించు, అల్లా నన్ను క్షమించు, అల్లా నన్ను క్షమించు. ఎప్పుడన్నా మనస్ఫూర్తిగా అల్లాతో ఏడ్చి అడిగావా? ఎలా క్షమిస్తాడండి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా? భూమండలం మీద స్వీకరించబడిన మొదటి దువా రబ్బనా జలమ్నా అన్ఫుసినా వ ఇల్లం లనా వ తర్హమ్నా లనకూనన్న మినల్ ఖాసిరీన్. అల్లాహ్ అల్లాహ్, నా మనసుకు నేను అన్యాయం చేసుకున్నాను. అవును నిజమే, నీ జీవితంలో నమాజ్ లేదు కదా. 5 పూట్ల నమాజ్ చదువుతున్నావు నువ్వు? ఖురాన్ చదువుతున్నావా? నీ జీవితంలో పాపాల మయం, ఎందరో హక్కులు కొల్లగొట్టేశావు, ఎన్నో అప్పులు ఎక్కొట్టేశావు, ఎంతో మందిని వేధించావు, వాళ్ళ మీద వీళ్ళకి, వీళ్ళ మీద వాళ్ళకి చెప్పావు, అత్త మీద భర్తకు చెప్పావు, ఇక్కడ అత్త ఇంటి మాటలు పుట్టింట్లోకి చెప్పావు. అస్తగ్ఫిరుల్లాహ్, అల్లాహ్ను క్షమించమని వేడుకున్నావా? యూనుస్ అలైహిస్సలాం చేప కడుపులో ఉండి ఎందుకు అడిగాడు? లా ఇలాహ ఇల్లంత సుబ్హానక ఇన్నీ కుంతు మినజ్ జాలిమీన్. అల్లాహ్ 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 నన్ను క్షమించల్లా, అల్లాహ్ నీవు తప్ప మరో ఆరాధ్య దైవం లేడల్లా, నేను తప్పు చేశాను. ఎప్పుడన్నా ఒప్పుకున్నావా? ప్రజలకు ఈయన హరామీ ఈయన జహన్నం ఇది, इनको अल्लाह माफ नहीं करते. तुम्हें कौन చేస్తారు बोलने वास्ते, फतवा देने वास्ते? అసలు నీకంత నీ దగ్గర ఉన్నట్టు క్వాలిటీస్ ఏంటి? ఏముందని నీ దగ్గర? జ్ఞానంతో ఆలోచించండి. ఈ ఒక్క మాట చెప్పి ముగిస్తానమ్మా. మీరు వచ్చారు, చాలా మంది అక్క చెల్లెళ్ళు వచ్చారు కాబట్టి. నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ఉత్తమ మహిళ ఎవరు అని. స్టార్ లేడీ. స్టార్ లేడీ అంటే సీరియల్లో వచ్చి వాళ్ళు కొంత రంగురంగుల డ్రెస్సులు వేసుకునేవాళ్ళు. నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ఏ స్త్రీ అయితే 5 పూట్ల నమాజ్ చదువుతుందో. ఎంతమంది ఉన్నారు నిజంగా మీకు మీరు మనస్సాక్షిగా అల్లాహకు భయపడి ఆలోచించండి, ఎంతమంది 5 పూట్ల నమాజ్ చదువుతున్నారు? जो जुम्मा को पढ़े तो फिर जुम्मा तक नमाज याद नहीं है जी जिंदगी में. कैसा रहता सुकून, चैन, राहत ఎలా ఉంటుంది నీ జీవితంలో? ఈరోజు నీకు రోగాలు వచ్చినాయి, బీపీలు వచ్చినాయి, షుగర్లు వచ్చినాయి, ఎన్నో రకాల టెన్షన్లు ఉన్నాయి నీ జీవితంలో. భర్త మాట వింటలేదు, వాడు తాగుబోతాడయ్యాడు, పిల్లల మాట వింటలేదు, వాడు ఏడో తిరిగిపోతాడయ్యాడు. ఎప్పుడన్నా నువ్వు 2 రకాలు నమాజ్ చదివి ఏడ్చి అల్లాతో హై అల్లా మే హాలత్ ఏ అని చెప్పి ఎప్పుడన్నా చెప్పావమ్మా? ఎలా మన హాలత్ మారిపోతుంది. నీకు అజా టైం తెలుసు, నమాజ్ టైం తెలుసు, ముఖంలో టీవీ, ఆ టీవీలో ముఖం పెట్టిందంటే ఇంట్లో దొంగలు పడింది కూడా పట్టించుకోవట్లా. కొంతమంది తల్లులు మొదలయ్యారు ఈ మధ్యకాలంలో ఆట ఆడటం మొదలుపెట్టి ఆ రీల్స్ అంట. మొన్న ఒక అమ్మాయి రీల్స్ చేయట్లేదని చెప్పేసి నాకు ఈ మొగుడు వద్దని చెప్పేసి మచ్చటంగా తలాక్ తీసుకుని వెళ్ళిపోయింది కులాయి చెప్పేసి రీల్స్ కోసం. ఎప్పుడు 24 గంటలు ఫోన్ చూసుకోవటం. పిల్లగాడికి అన్నం ముక్కులో పెట్టిందో తెలియదు, నోట్లో పెట్టిందో తెలియదు, వాడు ఏడుతాడు, అప్పుడు చూసి ఇది ముక్కులో పెట్టి ఉంటది, ఎందుకు ఫోన్ చూసుకుంటా ఉంటది అక్కడ. ఏ స్త్రీ అయితే 5 పూట్ల నమాజ్ చదువుతుందో, ఏ స్త్రీ అయితే రంజాన్ నెలలో ఉపవాసం ఉంటుందో, మరి రంజాన్ నెలలో ఎవరు ఆ బాలింతలు లేకపోతే గర్భవతులు వాళ్ళకి మినహాయింపు ఉంది.
లేదు రోగం ఎక్కువైపోద్ది చచ్చిపోతాడని చెప్పి వాళ్ళకి మినహాయింపు ఉంది. ఏ కారణంలో ఇంట్లో ఉండి అల్హమ్దుల్లాహ్ మంచి మంచి ఇళ్ళు ఇచ్చాడు, ఏసీలు ఇచ్చాడు, కోరుకున్న తిండ్లు, ఇఫ్తార్లు, ఏది కావాలంటే పళ్ళు, పలహారాలు, అనేక రకాలైనటువంటి ఆహారాలు. కానీ ఉపవాసం భయ్ my బర్దాష్ కర్తే नहीं, భూకు my బర్దాష్ కర్తే नहीं, అస్తగ్ఫిరుల్లాహ్. ఏ స్త్రీ అయితే తన భర్తకు విధేయత చూపుతుందో, అమ్మా మహాతలు ఎక్కడున్నారు భూలోకంలో, ఎక్కడో కొంతమంది ఉన్నారు అంతే. భర్తకు విధేయత చూపేవాళ్ళు మనం చూసాను, బాగా తుఫాను కలిసి తోలుతుంది, వీడి చెట్టుకి ఎలాడబడుతున్నాడు, ఆయన ఇంటికి పోమంటే నేను పోనంటున్నాడు, ఎందుకంటే ఈ తుఫాన్ కంటే ఆ తుఫాన్ డేంజర్, నేను ఇక్కడే ఉంటానంటున్నాడు. ఎందుకంటే ఇంటికి బాటుంది తగు, ఓ నైలాయే ఏ నైలాయే తుమ్మి క్యా జీ తుమ్మి కైసా మర్దమానాజీ, అసలు ఎన్ని మాట్లాడితే అస్తగ్ఫిరుల్లాహ్, ఏ బోలితో మై సౌ బోల్తీ అంటది ఒక మాట, నువ్వు ఒక్కడంటే 100 అంటానంటది. ఆ భర్తకు ఎదురు తిరగటం, భర్తకు ఏ స్త్రీ అయితే ఎదురు తిరుగుతుందో ఆ స్త్రీకి సమాజంలో విలువ కూడా ఉండదు. ఏ స్త్రీ అయితే తన భర్తను రాజులాగా చూస్తుందో ఆవిడ రాణిలాగా ఈ ప్రపంచం గౌరవిస్తుంది. అల్హమ్దులిల్లాహ్. మూడో క్వాలిటీ భర్తకు విధేయత చూపే స్త్రీ. తర్వాత నాలుగో క్వాలిటీ తన శీలాన్ని మానాన్ని కాపాడుకునే స్త్రీ, ఉత్తమ స్త్రీ. ఉత్తమ స్త్రీ. నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, స్వర్గానికి 8 ద్వారాలు ఉన్నాయి. ఈ 4 క్వాలిటీస్, 5 పూట్ల నమాజు, రంజాన్ నెలలో ఉపవాసాలు, భర్తకు విధేయత, తన శీలాన్ని కాపాడుకునేటువంటి స్త్రీ స్వర్గానికి ఉన్న ఏ ద్వారంలో గుండానైనా ప్రవేశించవచ్చు అన్నారు. కాబట్టి అమ్మ ఇప్పుడు నేను షిర్క్ విడిచిపెట్టండి. हमें बचपन से करते हैं, वहाँ गए यहाँ गए, उनका हाथ ठंडा है, नहीं तो इनका हाथ अच्छा है, क्या भी नहीं है। अल्लाह खालिक मालिक राजिक बंदे नवाज मुश्किल कुशा हाजत रवा गरीब नवाज అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. సంతానం ఇచ్చేవాడు, ఆరోగ్యం ఇచ్చేవాడు, ఆరోగ్యాన్ని తీసుకునేవాడు. నీకు ఏదైనా సమస్య ఉంటే అల్లాహ్ వైపు తిరుగు. వకాలు రబ్బుకుం అద్ఊని అస్తజిబ్ లకుం. 2 రకాతులు నమాజ్ చదివి 2 చేతులెత్తి అల్లా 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 నా పరిస్థితి అల్లా అని చెప్పేసి అల్లాతో అడుగు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నీ జీవితంలో శుభాలు కురిపిస్తాడు. లేదులేండి అలాంటి ఇలాంటి చాలా నష్టపోతాం అమ్మ, సమయం కూడా ఎక్కువైంది. కాబట్టి నేను ప్రత్యేకించి ముందుగా ఎవరైతే ఇస్తిమాని ఏర్పాటు చేశారో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అతనిపై అతని కుటుంబంపై తన కారుణ్యం కురిపించుగాక. ఎవరైతే లోకాన్ని వీడారో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారికి విశ్వాసం మీద ఉంటే ఉన్నతమైనటువంటి ఆ సమాధి శిక్ష నుంచి కాపాడుగాక. అల్లాహ్ ఎవరైతే ఈ ఇస్తిమాలో పాల్గొన్నారో స్త్రీలు, పెద్దలు, పిల్లలు, అల్లాహ్ వారందరి పాపాల్ని మన్నించుగాక. విన్న మాటలను మన జీవితంలో ఆచరించే సద్బుద్ధిని ప్రసాదించుగాక. నరకం అనేటువంటి అగ్నిగోళ నుండి కాపాడుగాక. అల్లాహ్ తఆలా మనందరినీ గర్వం అహంకారం నుంచి కాపాడుగాక. షిర్క్ బిదాతుల నుంచి కాపాడుగాక. అల్లాహ్ను తెలుసుకొని అల్లాహ్ యొక్క ఆరాధన చేస్తూ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం విధానం ప్రకారం ఆచరించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. 5 పూట్ల నమాజ్ స్థాపించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఏదైతే మనం బక్రీద్లో కుర్బానీలు ఇచ్చాము. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా కుర్బానీలను స్వీకరించుగాక, రంజాన్లో ఇచ్చినటువంటి జకాతులను స్వీకరించుగాక, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మన జీవితాన్ని స్వీకరించుగాక, ఉన్నతమైన ప్రతిఫలాన్ని ప్రసాదించుగాక, విశ్వాసము సదాచరణతో కూడిన దీర్ఘాయుష్ను ప్రసాదించుగాక. ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో వారికి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఉత్తమ ఆరోగ్యాన్ని ప్రసాదించుగాక. ఎవరైతే ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారో వారికి ఆర్థికాభివృద్ధిని ప్రసాదించుగాక. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఉత్తమ జీవనోపాధిని ప్రసాదించుగాక. ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఉత్తమ జోడీని ప్రసాదించుగాక. అల్లాహ్ మన లోపాలు, దోషాలు, పాపాలను మన్నించుగాక. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ పుణ్యాలు చేసి సద్బుద్ధిని ప్రసాదించుగాక. పాపాల నుంచి కలిగేసినటువంటి ఆలోచన నుంచి కూకటి వేళ్ళతో పీకి వేయుగాక. అల్లాహ్ తఆలా మనల్ని సమాధి బాధ నుండి, నరకం అగ్నిగోళ నుండి కాపాడుగాక. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి చేతుల మీదుగా జీవజల అమృతాన్ని, కౌసర్ని తాగే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆయన సిఫారసుని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనకు ప్రసాదించుగాక. నబీ సల్లల్లాహు అలైహి వసల్లంతో పాటు జన్నతుల్ ఫిర్దౌస్లో ప్రవేశించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆ స్వర్గంలో మన భార్యా బిడ్డలతో పాటు ప్రవేశించి అల్లాహ్ను దర్శించుకునే సౌభాగ్యాన్ని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ ప్రసాదించుగాక. ఈ కార్యక్రమాన్ని మన కోసం అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సదకాయే జారియా చేయుగాక. అతి శ్రేష్టమైన దైవదూతల సమావేశంలో అల్లాహ్ మమ్మ గురించి ప్రస్తావించుగాక. ఆమీన్ సుమ్మ ఆమీన్. సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్. వస్సలామున్ అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. ఆమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. ఏదన్నా డౌట్ ఉంటే క్యా తో సవాల్ హై తో కర్ సక్తే. అడిగితే ఏమన్నా అనుకుంటారేమో అనుకోబాకండి. సవాల్ కరే తో క్యా కీ సమజ్తే అనుకోబాకండి. అడగకపోతేనే క్యా కీ సమజ్తే ఏమో. ఏదన్నా తెలిస్తే చెబుతాం, తెలియకపోతే తెలియదని చెబుతాం. ఏదన్నా అడగాలనుకుంటే అడగండి. भाई, क्या भाई तुम्हें वैसा बोलते हैं, ये गलत है, तुम्हें बोलते सो कुरान में नहीं है, ये हदीस के खिलाफ है, कौन भी सवाल कर सकते हैं इंशाअल्लाह। अगर गलती है हम इस्लाह करेंगे, नहीं तो तुम्हारा गलती है, इंशाअल्लाह तुम्हें रुजू हो जाओ. ఎవరైనా అమ్మ మీరు కూడా ఎవరైనా స్త్రీలైనా అడగచ్చు. అంతేగాని వాళ్ళు బాగానే చెప్పారండి, బాగానే ఒక ఆమె ఎట్టని ఇస్తిమా పోయిందంట. వాడు ఎప్పుడు ఆమె ఎప్పుడు ఇస్తిమా పోయింది, దాఖలాలు ఏమి లేవు. అమ్మో మా ఆడోళ్ళు ఇస్తిమా పోయింది అనగానే చాలా సంతోషంతో అమ్మో మారిపోయింది, మా ఆడోళ్ళు ఇక్కడి నుంచి నమాజ్ చదివిద్దేమో అనుకుని ఇస్తిమా ఇంటికి పోగానే ఏందమ్మా మరి ఇస్తిమాలు ఏం చెప్పారంటే, అజయ్ ఇస్తిమాకి బాద్ బాద్ మే బాత్ కరేంగే, నా ముందు కూర్చుంది చూసావా, ఆమె మెడలో ఉంది ఒక నెక్లెస్, నాకు ఆ మోడల్ కావాలని చెప్పేసి గొడవ వేసుకుందంట. అంటే ఇస్తిమాకు వచ్చేది మనం ఈ నగలు చూసుకోవడానికి, పక్కోళ్ళు ఈ డ్రెస్ మ్యాచింగ్ డ్రెస్ వేసుకుని అది చూసుకోవడానికి కాదు. విని శ్రద్ధగా విని ఆచరించాలి ఇన్షాల్లా. కరో మంచి క్యా తో సవాల్ అయితే కరో భాయ్, తుమే భీ కరో. ఎవరైనా తెలిస్తే తెలుసని చూద్దాం, లేదా తెలియదని చూద్దాం, లేదా తెలుసుకొని చూద్దాం ఇన్షాల్లా. 2 మినిట్ ఇన్షాల్లా.